బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రియరక్షకుడు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కాపుదల మనందరికీ దేవుడు ఉంచినందుకే దేవుని స్తుతిస్తూ దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథం పదహైదవ అధ్యాయం ఇరవై వచనాన్ని చదువుకుందాం. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడై ఉందును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు రక్షించటానికి విడిపించటానికి మనకు తోడుగా ఉంటూ ఉన్నాడు. రక్షించడం అంటే ఎవరైనా మనల్ని చంపడానికి వస్తే దేవుడు మనల్ని రక్షించడం కాదు ప్రియులారా. ఏదైనా సాతాను శోధన మనకు వస్తే రక్షించడం కాదు, లేక ఇంకెవరైనా ఎటువంటి హాని అపాయం మనకు కలుగ చేయాలంటే వాటిల్లో నుండి దేవుడు విడిపించడం కాదు ప్రియులారా. మన రక్షకుడు మనల్ని రక్షించేది ఏ విషయంలో, విడిపించేది ఏ విషయంలో అనంటే దేవుడు మనకిచ్చినటువంటి రక్షణ అనగా పాపం నుండి విడుదల పొంది అపవాది చేతిలో నుండి మనకు విడుదల అనుగ్రహించి మనల్ని రక్షిస్తూ ఉన్నాడు. ఇహలోకంలో కలుగుతున్నటువంటి అభ్యంతరాల ఆటంకాలన్నింటినీ దేవుడు తప్పించి పరలోక రాజ్యానికి చేర్చడానికి, పరలోకములో మనము వారసులముగా ఉండటానికి దేవుడు మనల్ని రక్షించుకున్నాడు. అందుకని పరిశుద్ధ గ్రంథంలో ఇశ్రాయేలు రక్షింపబడిన నీవని వాడిని పోలిన వాడు ఎవడు అని గ్రంథంలో వ్రాయబడి ఉన్నది ప్రియులారా. రక్షణ పొందిన వారు అంతటి ఆధిక్యత కలిగిన వారుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. అందుకే పరిశుద్ధ గ్రంథంలో రక్షింపబడిన వారికి దేవుడిచ్చేటువంటి విడుదల ఏంటి, దేవుడిచ్చేటువంటి కృప ఏంటి అని అంటే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం నువ్వు రక్షణ పొందితే చాలు ప్రియులారా. మొదట నా నీతిని నా రాజ్యమును వెతకండి, తర్వాత మీకు ఏది అవసరమో అవన్నీ అనుగ్రహించబడునని వ్రాయబడి ఉన్నది. దేవుణ్ణి వెతకి మనము రక్షణ పొందుట వలన మనం మొట్టమొదట పాప నుండి విడుదల పొందేటువంటి కృపను దేవుడు మనకిస్తూ ఉన్నాడు ప్రియులారా. అలాగే భక్తులకు తోడయిండి శత్రువుల చేతిలో నుండి దేవుడు విడిపిస్తూ ఉన్నాడు. భక్తులైనటువంటి దావీదు శత్రువులైతేనేమి, అలాగే సొలొమోను మహారాజు శత్రువులైతేనేమి, అబ్రహాం ఇస్సాకు యాకోబుల శత్రువులైతేనేమి దేవుడు వారిని ఓడించి తన బిడ్డలకు జయమిస్తూ ఉన్నాడు. అలాగే రోగముల నుండి కూడా దేవుడు విడిపిస్తూ ఉన్నాడు. భక్తులైనటువంటి హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు దేవుడు ఆయన్ని రోగం నుండి విడిపించి ఆయుష్నిచ్చి ఆయురారోగ్యమునిచ్చినట్లు వ్రాయబడి ఉన్నది. అలాగే పెంటకుప్ప మీద నుండి దీనులు లేవనెత్తువాడను నేనే అని దేవుడు సెలవిస్తున్నాడు.
మనం రక్షింపబడితే పెంట కుప్పం మీద నుండి కూడా దేవుడు మనల్ని లేవనెత్తి దరిద్రతను తీసివేసి అత్యధికమైనటువంటి ఆయన ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి మన దేవుడు మనకు తోడుగా ఉంటూ ఉన్నాడు. అలాగే జనములను రక్షించేటువంటి దేవుడు మనల్ని రక్షించటానికి మనకు అవసరమైనప్పుడంతా ఆయన బయలుదేరుతూ ఉన్నాడు ప్రియులారా. ఒక రాజు బయలుదేరితే ఆయన వెంట సైన్యాధిపతులు, విస్తారమైన జనం బయలుదేరుతూ ఉంటారు ప్రియులారా. అయితే మనల్ని రక్షించడానికి మన ప్రియరక్షకుడు అనుదినము ఆయన బయలుదేరుతూ ఉన్నాడంట ప్రియులారా. అనుదినము కృప చూపిస్తూ ఉన్నాడంట. అనుదినము కృప వెంబడి కృప మనకు చూపిస్తూ ఉన్నాడంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. రక్షణ పొందితే ఎన్ని ఆశీర్వాదాలు మనకున్నాయి ప్రియులారా. అందుకని నన్ను నమ్మిన వారిని తలగా ఉంచుతానన్నాడు, పైవారుగా ఉంచుతానన్నాడు, గొప్పవారినిగా ఉంచుతానన్నాడు, స్థిరపరుస్తానన్నాడు. ఎన్ని ఆశీర్వాదాలు రక్షణ పొందట్లో ఉన్నాయి ప్రియులారా. ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి నమ్ముకుంటే మనకి ఇన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి ప్రియులారా. ఒకానొక సహోదరుడు ఎన్నడూ కూడా ఫ్లైట్ ఎక్కలేదంట. ఫ్లైట్ ఎక్కి ఫ్లైట్లో కూర్చున్నా అంట. ఫ్లైట్లో ఉన్నటువంటి మిగతా వారంతా కూడా అక్కడికి వస్తున్నటువంటి స్నాక్స్, బిస్కెట్లు, తినుబండారాలు, చాక్లెట్లు, ఐస్ క్రీములు నానా రకాలు వస్తే అన్నీ తీసుకొని తింటూ ఉన్నారు. ఈయన అనుకుంటూ ఉన్నా అంట, పక్కనున్నటువంటి ఒక బ్రదర్ అన్నాడంట, బ్రదర్ మీరు కూడా తీసుకోండి ఆ స్నాక్స్, చాక్లెట్లు, తర్వాత ఐస్ క్రీమ్లు, కేకులు విస్తారంగా వస్తున్నాయి కదా, ఏదో ఒకటి తీసుకోండి, ఎందుకు ఊరు కూర్చున్నారు అన్నాడంట. అంటే నాకు ఫ్లైట్ ఎక్కడానికే చాలా అమౌంట్ ఖర్చు అయిందండి, నేను మరలా ఈ తినుబండారాలన్నీ కొనడానికి అంత అమౌంట్ ఉండదు నా దగ్గర, కాబట్టి అందుకని నేను ఏమి కొనట్లేదు అన్నాడంట. అప్పుడు ఆ ప్రక్కన ఉన్నటువంటి ఆ బ్రదర్ అన్నాడంట, అయ్యో అలాంటిది ఏం లేదు బ్రదర్, మీరు ఫ్లైట్ టికెట్ కొన్నారు కదా, ఆ టికెట్లోనే ఈ ఫ్లైట్లో మీరు ఏమి తినాలనుకున్నా దాని అన్నిటికీ కూడా అమౌంట్ వారు కట్ చేసుకొని ఉంటారు. మీరు ఇక్కడ ఏదైనా కూడా ఫ్లైట్లో ఏది వచ్చినా కూడా మీరు తీసుకొని మీకు ఇష్టమైంది తీసుకొని తినొచ్చు. వారు కూడా సపరేట్గా అమౌంట్ ఏం కట్టలేదు. ఆ ఫ్లైట్లో టికెట్ కొన్నప్పుడే వీటన్నిటికి కూడా అమౌంట్ సెట్ అయి ఉంటుంది, కాబట్టి ఇప్పుడు మీరు ప్రత్యేకంగా అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పారంట. అప్పుడు ఓహో అలాగా, నేను సపరేట్గా అమౌంట్ ఇవ్వాలేమో అనుకున్నానని హ్యాపీగా ఆయనకు ఇష్టమైనటువంటి ఐస్ క్రీములు, కేకులు, బిస్కెట్లు, మిగతా స్నాక్స్ ఏమేమో కావాలనుకున్నవి తీసుకుని ఆయన తినేసాడంట ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనం రక్షణ పొందితే చాలు ప్రియులారా.
రక్షణ పొందితే మిగతా ఆశీర్వాదాలన్నీ కూడా దేవుడు మన కోసం దాచి ఉంచాడు. ఫ్లైట్లో ఎక్కినటువంటి వ్యక్తి ఫ్లైట్ టికెట్ మాత్రమే కొన్నాడు. అక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా ఆయన దగ్గరకు వచ్చేస్తూ ఉన్నాయి. ప్రియులారా, దేవుని సన్నిధిలో చేరిన మనం కూడా రక్షణ పొందిన తర్వాత మన కోసం ఎన్నో ఆశీర్వాదాలు దేవుడు దాచి ఉంచాడు. దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా దేవుని మాటకు తలవంచి రక్షణ పొంది దేవుని నుండి అధికమైన దీవెన ఆశీర్వాదములు పొందుకోవాలని ఈ శుభదినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనందరం కూడా దేవుని కొరకు సాక్షులముగా ఉండి దేవుడు మన కోసం సిద్ధపరిచి కంటికి కనబడిని, చెవి కనబడిని, హృదయానికి అర్థం కాని ఆశీర్వాదాలన్నీ కూడా పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని ఈ ఉదయకాల సమయంలో దేవుడు కోరుకుంటూ ఉన్నారు. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం మనం పొందుకొని హృదయానికి అర్థం కానటువంటి ఆశీర్వాదములు పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో ఈ శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మనందరినీ జ్ఞాపకం చేసుకుని మీరు ఇచ్చిన గొప్ప కృపను, రక్షణను, విడుదలను, క్షేమమును, నెమ్మదిని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాలు అన్నిటిని బట్టి మిమ్మల్ని కీర్తిస్తున్నాను, ఘనపరుస్తున్నాను తండ్రి. ఈ శుభదినాన మీ బిడ్డలకు తండ్రి మీ ఆశీర్వాదపు జల్లులు సమృద్ధిగా ప్రసాదించి వారి ప్రయాణాల్లో మీ తోడుంచి కరుణాకటాక్షము చూపి తండ్రి వారి ఎగ్జాములో ఆయన డిఎస్సి రాస్తున్న బిడ్డలందరికీ దీవెన ఆశీర్వాదం ఇచ్చి భయమును కొట్టివేసి, ఆందోళన కొట్టివేసి మీ కృపలో మీ బిడ్డలను ఆశీర్వదించమని, వ్యాధి బాధలు కొట్టివేయమని, శత్రువుల నుండి విడిపించమని, పాపం నుండి విడిపించమని మీ పరిశుద్ధాత్మ పరిపాలనలో ప్రతి బిడ్డను ఉంచుతూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.